ఒక రైతు నేలపై పడి ఉన్న గద్దగుడ్డును చూస్తాడు. అది కోడిగుడ్డు అనుకుని దానిని కోడిగుట్లో పెడతాడు. ఆ గుడ్డు మిగిలిన కోడిగుడ్లతో పాటు పొదగబడుతుంది. ఆ గద్దపిల్ల కోడిలాగా పెరుగుతుంది. ఆహారం కోసం నేలను తవ్వుతుంది. అది రెక్కలు కొట్టుకుంటుంది, కానీ ఎగరటానికి ఎప్పుడూ ప్రయత్నించదు. అది తనను తాను మరొక కోడిగానే భావిస్తుంది. ఒకరోజు ఆ గద్ద ఆకాశంలో ఎగురుతున్న ఒక అద్భుతమైన పక్షిని చూస్తుంది. దానిలో ఏదో కదలిక వస్తుంది, కానీ అది దానిని విస్మరిస్తుంది. కోళ్లు దానితో, అది గద్ద, మనం కోళ్లం, మనం ఎగరలేము అని చెబుతాయి. ఒక వృద్ధజ్ఞాని కోళ్ల మధ్య ఉన్న గద్ద పిల్లను గమనిస్తాడు. అతను రైతుతో, అది కోడి కాదు, గద్ద అని చెబుతాడు. రైతు నవ్వి, అది కోడిలాగే జీవించింది, అది కోడే అని అంటాడు. జ్ఞాని గద్దను ఎత్తుకుని, నువ్వు ఎగరటానికి పుట్టావు అని అంటాడు. అతను దాన్ని కంచెపై ఉంచి ఎగరమని ప్రోత్సహిస్తాడు. గద్ద సంశయిస్తుంది, రెక్కలు కొట్టుకుంటుంది మరియు క్రిందకు దూకుతుంది. జ్ఞాని గద్దను ఒక కొండ శిఖరానికి తీసుకువెళ్తాడు. అతను ఆకాశాన్ని చూడు, నువ్వు అక్కడికి చెందినవాడివి అని అంటాడు. గద్ద గాలిని అనుభవిస్తుంది, కానీ ఇంకా భయపడుతుంది. జ్ఞాని గద్దను నెమ్మదిగా గాలిలోకి విసురుతాడు. గద్ద భయపడుతుంది, కానీ రెక్కలు కొట్టడం ప్రారంభిస్తుంది. మొట్టమొదటిసారిగా అది ఎగరటం అంటే ఏమిటో తెలుసుకుంటుంది. గద్ద తన రెక్కల కింద గాలిని పట్టుకుంటుంది. అది తన నిజమైన శక్తిని గ్రహిస్తుంది. ఎత్తుకు ఎత్తుకు ఎగురుతుంది. అది ఎప్పుడూ కోళ్ల వద్దకు తిరిగి రాదు. రైతు తాను చూస్తున్న దానిని నమ్మలేకపోతాడు. ఒకప్పుడు కోడిలా జీవించిన గద్ద ఇప్పుడు ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతోంది. జ్ఞాని, నువ్వు నమ్మిన దానికంటే నీ శక్తి ఎంతో ఎక్కువ అని అంటాడు. మీరు పెరిగిన ప్రదేశం మిమ్మల్ని పరిమితం చేయదు. మీ చుట్టూ ఉన్న వారి నమ్మకాలు మిమ్మల్ని వెనక్కి లాగుతాయి. వాటిని నమ్మటం మానేయండి. మీరు అనుకున్న దానికంటే గొప్ప కార్యాలు చేయటానికి పుట్టారు.